రైతన్న ఏది నీ గౌరవం? ఏంటి ఈ ఘోరం? పంటకి మద్దతు ధర లేదు, వస్త్రధారణకి గౌరవం లేదు, చివరికి ప్రాణానికి విలువ లేదు. ఏడుంటుంది చెప్పండి? ఈనాడు రైతన్న నిత్యం ఆ పంట పొలానికి ఇచ్చేటటువంటి విలువ ఈనాడు ప్రజలు రైతన్నకి ఇస్తలేరు. ఈనాడు రైతన్న పండించేటటువంటి ధాన్యం మనకు అక్కరకు రావాలి, తిననికి మనకు కావాలి. కానీ ఈనాడు రైతన్న కష్టాన్ని మనం గుర్తిస్తలేం ప్రజలారా. ఒకసారి ఆలోచించుకోవాలి, రైతన్నకి మనం ఏ విధంగా గౌరవం ఇస్తున్నాం ఈ సమాజంలో. ఈనాడు రైతన్న చనిపోయినటువంటి సిచ్యువేషన్ వచ్చినా కానీ, సరైన గిట్టుబాటు ధర లేక ఈనాడు రైతన్న బాధపడుతున్నా కానీ, ఆ వానలు వర్షాలు వడగళ్ల వానలు వచ్చి ఆ ఒడ్లు కొట్టుకోబోతున్నా కానీ మనకి చీమంత మందం కూడా బాధ అనిపిస్తలేదు. అంటే ఒకసారి ప్రజలారా ఆలోచించుకోవాలి రైతన్న పరిస్థితుల గురించి. ఈనాడు ఆ రైతన్న 6 నెలలు కష్టపడి పండిస్తేనే మనం కడుపు నిండా తింటున్నాం ప్రజలారా. ఒకసారి ఆలోచించుకోవాలి రైతన్నకి ఏ విధంగా మనం గౌరవం ఇస్తున్నాము. ఈనాడు బట్టలు చూసా మనం వాల్యూ ఇస్తలేము. రైతన్న కష్టపడితే ఆ బట్టలు చినిగిపోయిన బట్టలతోని వ్యవసాయం చేస్తుంటాడు. ఆ బట్టలను చూసా మనం వాల్యూ ఇస్తలేము. ఒకసారి రైతన్న విలువల గురించి మనం తెలుసుకోవాలి. మట్టిపై మమకారంతో జీవితాంతం బ్రతికే రైతు చివరికి ఆ మట్టిలో కలిసేదాకా అయినా ఆత్మగౌరవంతో బ్రతికేలా చేయడం అందరి బాధ్యత. సేద్యాన్ని ఆయుధంగా మార్చి శ్రమను పెట్టుబడిగా మలిచి సేద్యం అనే యుద్ధంలో నిత్యం శ్రామికుడిగా పోరాడుతూ అందరి ఆకలిని తీర్చే అన్నదాతల పట్ల ఈ వ్యవస్థల వైఖరి ఏంటి? రైతు ఉనికే ఈ దేశానికి ధైర్యం. రైతు చేతిలో పుట్టిన విత్తనమే ఈ దేశానికి ప్రాణం. రైతు చేతితో తడిసిన నేలే ఈ దేశానికి అన్నపూర్ణ. కానీ ప్రస్తుత సమాజం రైతును చూసే కోణం మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. ఇది నేటి సమాజపు మానసిక వైకల్యానికి నిదర్శనంగా మారుతుంది. తడిసిన వడ్ల కోసం తహసీల్దార్ కాళ్ళు మొక్కాల్సిన దుస్థితి నేటి రైతులది. ఇటీవల కురిసిన అకాల వర్షాలకు తెలంగాణ రాష్ట్రంలో చాలా జిల్లాల్లో వడ్ల కొనుగోలు కేంద్రాలలో వడ్లు తడిసి మొలకెత్తిన సంఘటనలు చాలా చోట్ల జరిగాయి. చాలా రోజులుగా వడ్లు కొనుగోలు కేంద్రాలలోనే ఉండడం ఈ దుస్థితికి కారణం. ఇలాంటి పరిస్థితుల్లో వడ్లను కొనాలని మహబూబాబాద్ మహిళా రైతులు అధికారుల కాళ్ళు మొక్కడం రైతుల ఆత్మ గౌరవానికి ఆటంకంగా మారింది. ఈనాడు పండించేటటువంటి పంటని కాళ్ళు మొక్కి కొనురు అనేటటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకొచ్చిందంటే ఒకసారి ఆలోచించుకోవాలి. చాలా బాధాకరమైనటువంటి విషయంగా మనం భావించుకోవాలి. ఇలాంటి పరిస్థితులు రైతులకు నిత్యం ఎక్కడో అక్కడ ఎదురవుతూనే ఉన్నాయి. ఇది రైతుల పట్ల ప్రభుత్వాల వైఖరికి నిదర్శనంగా నిలుస్తాయి. ఇలాంటివి పార్టీలతో సంబంధం లేకుండా ఏ పార్టీ అధికారంలో ఉన్నా జరగడం ఆమోదించదగినది కాదు. వేషధారణ చూసి వెక్కిరించే పరిస్థితి. ఆ మధ్య కాలంలో కర్ణాటకలో రైతు పంచ కట్టుకొని ఉన్నాడని, బట్టలు మాసిపోయి ఉన్నాయని మెట్రో రైలులోకి అనుమతించలేదు. అలాగే మరో రైతును షాపింగ్ మాల్లోని ఆ థియేటర్లోకి అనుమతించలేదు. ఈ సంఘటనలు దేశవ్యాప్తంగా నిత్యం ఎక్కడో అక్కడ జరుగుతూనే ఉన్నాయి. ఇవి రైతుల పట్ల సమాజ వైఖరిని తెలుపుతున్నాయి. దేశానికే గర్వకారణమైన అన్నదాతను అగౌరవపరచం వ్యవస్థ వినాశనానికి దారితీస్తుంది. యువ రైతులకు పెళ్లి కలగానే మిగులుతోంది. ఇటీవల కాలంలో వ్యవసాయం చేసే చాలా మంది ఆ యువకులకు పెళ్లిలు కావడం కష్టంగా మారింది. ఈనాడు వాస్తవం ఇది, ప్రజలారా తెలుసుకోవాలి. ఈనాడు ఒక యువ వయసులో ఉన్నటువంటి అబ్బాయికి ఈనాడు ఆ వ్యవసాయం చేస్తున్నంటే పిల్లలు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదంటే ఆలోచించుకోవాలి. ఎందుకు తప్పు పని చేస్తున్నాడు కదా, దేశానికి అన్నం పెడుతున్నాడు, ప్రజలకు అన్నం పెడుతున్నాడు, ఆయన వ్యవసాయం చేస్తే తప్పేంది? వ్యవసాయాన్ని నమ్ముకుని జీవనం సాగించే యువతకు పెళ్లికి అమ్మాయిని ఇవ్వడానికి చాలా మంది అమ్మాయి తల్లిదండ్రులు ముందుకు రావడం లేదు. కారణం ఉద్యోగ భద్రత లేదని, స్థిరమైన ఆదాయం లేదని అమ్మాయిల తల్లిదండ్రులు తిరస్కరిస్తున్నారు. ఇది కేవలం ఒకరి వ్యక్తిగత బాధ కాదు, వ్యవసాయ రంగాన్ని చిన్నచూపు చూసే సమాజపు ఆలోచన ఆ ధోరణికి ఇది నిదర్శనం. ఎంత గొప్ప ఉద్యోగం చేసేవాడు అయినా సంపాదించినంత చివరికి ఆ భూమిపైనే పెట్టుబడి పెడుతున్నాడు. వారి కోసం ఆ పిల్లనివ్వడానికి పోటీ పడుతుంటారు. అదే భూమిని నమ్ముకునే జీవితాన్ని సాగించే రైతులకు మాత్రం పిల్లనివ్వడానికి వెనుకడుగు వేస్తున్నారు. ఇదే ఈ సమాజపు వింత పోకడ. మద్దతు ధరలు లేవు, అప్పులు పెరిగాయి, చివరికి ఆ రైతుల ఆత్మహత్యలే మిగిలాయి. పంటలకు పెట్టుబడులు పెరిగాయి, దిగుబడులు తగ్గాయి. వచ్చిన పంటకు మద్దతు ధరలు లేకపోవడంతో వంటి అనేక సమస్యలు వలన రైతు అప్పుల ఊబిలో చిక్కుకుపోయి చివరకు ఆత్మహత్య శరణ్యంగా భావిస్తున్నారు. ఇది రైతుల పట్ల ప్రభుత్వాల వైఖరికి అద్దం పడుతుంది. ఇది ప్రజల రైతుల చరిత్ర ఏ విధంగా ఉందంటే అర్థం చేసుకోవాలి. దయచేసి రైతులను గౌరవించండి, రైతులను మనం కాపాడుకోవాలి. ఈనాడు ఏది ఉన్నా లేకపోయినా నడుస్తుంది, కానీ కడుపుకు అన్నం లేకపోతే పైసలు తిని బతకం మనం, వట్టి తిని బతకము. ఈనాడు రైతన్న పండించేటటువంటి ధాన్యాన్ని మనము ఈనాడు సంపాదించుకున్నటువంటి ధనంతో కొనుక్కొని వస్తే నలుగురు అన్నం తింటారు, బతుకుతారు. కానీ ఈనాడు మనం పైసలు సంపాదిస్తాం కానీ పైసలు తినలేం ప్రజలారా. కాబట్టి రైతుల విలువలను కాపాడుకోవాలి, రైతులను కాపాడుకోవాలి, వ్యవసాయ రంగాన్ని కాపాడుకోవాల్సిందిగా, అదేవిధంగా సరైనటువంటి గిట్టుబాటు ధరలు రావాలి, ప్రజలు కూడా రైతులకు సపోర్ట్ చేయాల్సిందిగా ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వాలు వచ్చినా సరే కానీ ఈనాడు రైతులకు సరైనటువంటి గిట్టుబాటు ధర, మద్దతు ధర, ఈనాడు ఏదైతే రుణమాఫీలు అయితేనేమి రైతులకు అందిస్తున్నటువంటి అదేవిధంగా నష్టపరిహారాన్ని కూడా నష్టం వాటిల్తే ఖచ్చితంగా ప్రభుత్వాలు రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.